నమస్కారం అండి, నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. ఈరోజు నేను మీకు తెలియజేయబోయే చిన్న టాపిక్ లేకుండా చిన్న విషయం ఏంటంటే, Life convection అంటే ఏంటి, Life convection జీవిత కారాగార శిక్షలో ఎంతకాలం తర్వాత బయట వస్తారు అనే ప్రశ్న చాలామందికి ఉత్పన్నమవుతూ ఉంటుంది. దాని విషయంలో క్లారిటీ ఏంటంటే, Life convection అంటే రెస్ట్ ఆఫ్ the life, అతను బతికి ఉన్నంత కాలము జైల్లోనే గడపవలెను అన్నది కోర్టు చెప్పే ఇంటర్ప్రిటేషన్స్. కాబట్టి మీరు ఏంటంటే Life convection అంటే 15 ఇయర్స్ తర్వాత మళ్ళీ బయట వచ్చేస్తామని చెప్పి ఎప్పుడూ అనుకోవద్దు. రెస్ట్ ఆఫ్ the life, ఎంతకాలం Life convection పడితే కనుక లైఫ్లో మళ్ళీ బయట వచ్చేది ఉండదు. పూర్తిగా అసలు శేష జీవితం ఎంతైతే ఉండదో, న్యాచురల్ లైఫ్ ఎంతైతే ఉంటుందో రిమైనింగ్ అంత పీరియడ్ పూర్తిగా జైల్లోనే గడపాల్సి వస్తుంది. కాబట్టి నేర ప్రవృత్తి ఉండే వాళ్లకు నేను ఇచ్చే సూచన లేకుంటే సలహా అనుకోండి, ఒక సోదరులాగా నేను చెప్తున్నాను అనుకోండి, మీరు ఎలా తీసుకోవాలంటే, నేర ప్రవృత్తి ఉండే వాళ్ళు ఎవరైనా సరే Life convection అటువంటి పెద్ద నేరాల వైపుకు మీరు ఎప్పుడూ అడుగులు వేయొద్దు. ఇటువంటి శిక్షలు ఉన్నాయని చెప్పి తెలిసి భయభక్తులతో ఉండాలి. ఇలా ఎందుకు చెప్తున్నామంటే, ఎక్కడ కన్సర్న్ అంటే పర్టికులర్గా పేదవాళ్ళు పెద్ద శిక్షలను ఏదైనా పెద్ద తప్పు చేసి నిరూపించుకున్న దాంట్లో ఫెయిల్ అవుతారు. ఎందుకంటే కనుక మీరు లాయర్లను ఎంగేజ్ చేసుకోలేరు, లక్ష లక్షల ఫీజు పెట్టి లాయర్లను ఎంగేజ్ చేసుకోలేరు. మంచిగా రీసెర్చ్ చేసి, క్వాలిటీగా రీసెర్చ్ చేసి మీ కేసుని గెలిపించే అటువంటి లాయర్లు కావాలనుకొని మీరు ట్రై చేసినప్పుడు లక్ష లక్షల వాళ్ళు ఫీజులు డిమాండ్ చేస్తారు. అలా మీరు ఫీజులు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఖర్చు పెట్టి ముందుకు పోలేని పక్షంలో ఏమవుతుందంటే కనుక, ఏదో సామాన్యమైన లాయర్ని ఇటువంటి వాళ్ళు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే, శిక్షలు పడ్డాయి అనుకోండి, దాని తర్వాత మీ జీవితాంతరం ఇబ్బంది పడతారు. మిమ్మల్ని నమ్ముకొని మీ పిల్లలు జీవితాలు చాలా అధ్వాన పరిస్థితులకు వెళ్ళిపోతాయి, భార్య బిడ్డలు వీళ్ళంతా నష్టపోతారు. కాబట్టి నేను ఇచ్చే సోదరులాగా ఇచ్చే సలహా ఏంటంటే కనుక, చిన్న చిన్న నేరాలు చేసి ఈజీగా బయట వచ్చేసాం కదా, ఇటువంటి నేరాల్లో కూడా లెక్కలేని ప్రవర్తనతో ఉండవద్దు అని నేను చెప్తున్నాను. కాబట్టి Life convection అంటే entire life, rest of the life గుర్తుపెట్టుకోండి. ఇటువంటి విషయాల జోలికి, ఇటువంటి నేర ప్రవృత్తి విషయాల్లో మీరు తలదూర్చకండి. ఇటువంటి నేరాలలో ఎప్పుడూ ఇన్వాల్వ్మెంట్ కాకండి. ఇటువంటి కఠినమైన శిక్షలు ఉన్నాయని చెప్పి మీరు తెలుసుకొని మెలగాలి. మనం ఇవాళ రేపు పేపర్లో చూస్తున్నాం, Life convection ఎంతమందికి పడిందని చెప్పి పేపర్లో వస్తూనే ఉంటుంది. కాబట్టి అటువంటి నేరాల వైపుకి ఎప్పుడూ అడుగు వేయొద్దు. ఏదో కింద కోర్టులో పోతే పై కోర్టులో పోయి బెయిల్ వచ్చేస్తుంది కదా, శిక్ష పడకన్నా బయట రావచ్చు కదా, ఇటువంటి మైండ్ సెట్ తీసేసేయండి. చాలా డేంజరస్ మైండ్ సెట్ అది. దానివల్ల మీరు చాలా నష్టపోతారు. ఒక్కసారి లాక్ అయ్యారంటే లైఫ్లో బయట రాలేరు. Entire rest of the life మీరు నష్టపోతారు. మీరు నష్టపోయిన దానివల్ల కాకుండా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరూ సర్వనాశనం అయిపోతారు. కాబట్టి జాగ్రత్తగా భయభక్తులతో మెలగాలని చెప్పి Life convection గురించి తెలుసుకొని, ఇటువంటి శిక్షలు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని మీరు మెలగాలని చెప్పి నమస్కరిస్తున్నాను.